విడిపించండి తండ్రి నాయన. నీకు అసాధ్యమైనదంటూ ఏం లేదు తండ్రి. సమస్త విడిపించండి తండ్రి నాయన. నీకు అసాధ్యమైనదంటూ ఏం లేదు తండ్రి. సమస్తమును సాధ్యమే తండ్రి నాయన. నీకు నువ్వు కార్యం చేయగా ఏ నరుడు త్రిప్పలేడు కదా తండ్రి. నీకే స్తోత్రం, స్తోత్రం తండ్రి. నీ బిడ్డలు తండ్రి చేతబడితో నాయన శోధింపబడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో అయ్యా. ఒక్కసారి వారిని దర్శించి దర్శించి అయ్యా వారు ఆ యొక్క చేతబడి నుంచి విడిపించబడుదురు గాక తండ్రి. నీ వాక్కును పంపి బాగు చేయండి తండ్రి. నీకే స్తోత్రం, స్తోత్రం తండ్రి.
సమస్తమును సాధ్యమే తండ్రి.
మరి ఆనాడు తండ్రి రక్తస్రావం గల స్త్రీ తండ్రి తనకెవరు చెప్పలేరు కానీ తండ్రి నీ యొక్క వస్త్రపు చెంగు ముట్టుకుంటే స్వస్థత వస్తుందన్న ఆలోచన ఆమెకు పుట్టిస్తూ జ్ఞాపకం చేసుకో అయ్యా.
జ్ఞాపకం చేసుకో,
ఒక్కసారి వారిని దర్శించి దర్శించి అయ్యా వారు ఆ యొక్క చేతబడి నుంచి లేఖనాలు ఉన్నాయి తండ్రి. రీతిగా ప్రతి ఒక్కరికి దయచేయి తండ్రి. నీ యొక్క రాకడ ఆలస్యమైతే తండ్రి మా సంఘంలో తండ్రి అలాంటి అభిషేకం తండ్రి, అలాంటి ఆత్మ తండ్రి నీ బిడ్డపై కుమ్మరించండి అయ్యా. నీకే స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా. నువ్వు ఎన్నో అద్భుతాలు చేస్తున్నావు, చేయబోతున్నందుకే స్తోత్రం, స్తోత్రం. రోగులను ముట్టండి, ముట్టండి, ముట్టండి తండ్రి. ఆశగల ప్రాణాన్ని నువ్వు తృప్తిపరిచే దేవుడవు తండ్రి. నీకే స్తోత్రం నాయన. అడగక మునిపే మా అక్కలు తీర్చే దేవుడవు తండ్రి. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఎవరి అక్కర కొద్దున్నారో తండ్రి నీకు మాత్రమే సాధ్యం తండ్రి, నీకు మాత్రమే తెలుసు కనుక అయ్యా మేము ఏ రీతిగా ప్రార్థన ముందుకు నడవాలో తండ్రి, ఏ రీతిగా ప్రార్థించాలో తండ్రి నీ జ్ఞానాత్మతో నింపండి, నీ ఆత్మతో నింపండి, అభిషేకించు తండ్రి. నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు. పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోటాను కోట్ల దూతలతో స్తుతింపబడుచున్న దేవా, అందులో అయ్యా రేయింబగళ్ళు తండ్రి నిన్ను స్తుతించే భాగ్యం నాకు ఇచ్చినందులకై స్తోత్రం. నా సంఘంతో పాటు ఇలాంటి అవకాశం ఎంతో మందికి లేదు తండ్రి. ఇక ఉదయ సాయంత్రంలో తండ్రి నాయన ఈ యొక్క మరి గూగుల్ మీట్ లోకి రావడానికి ఇచ్చిన నా సంఘానికి ఇచ్చిన ఆధిక్యతను బట్టి హృదయమార వందనాలు, వందనాలు, స్తుతులు, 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 స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను తండ్రి.
దేవా, అందులో అయ్యా రేయింబగళ్ళు తండ్రి నిన్ను స్తుతించే భాగ్యం నాకు ఇచ్చినందులకై స్తోత్రం.
యేసయ్య,
నా సంఘంతో పాటు ఇలాంటి
తెలియక నాయన మరి ఏం చేయాలో తెలియక కూడా తండ్రి ఆశ్రయించరాని వాటిని ఆశ్రయిస్తున్నారు తండ్రి. వారిని దర్శించు తండ్రి, నువ్వు దర్శించు, దర్శించు, దర్శించి అయ్యా ఇశ్రాయేలు కాపాడుకుని నిద్రపోని నీ వాక్యం తెలిసి కూడా అయ్యా నీ దగ్గరికి రాక నాయన వారు చేస్తున్న అయ్యా వారు ఉంటున్న సమయాల్లో తండ్రి నాయన వారి మనుషులు నమ్ముకుని తండ్రి మోసపోతున్నారు తండ్రి. అయ్యా క్షమించు తండ్రి, నీ వైపు చూసే భాగ్యం ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి, దయచేయండి, దయచేయండి అయ్యా. నీలోనే ఆనందం, నీలోనే సంతోషం అని ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకున్నాను సహాయం చేయండి తండ్రి. అయ్యా జగత్తు పునాది వేయక మునిపే మమ్మల్ని నిర్మించిన దేవుడు, నిర్మించిన దేవుడు తండ్రి, ఆకాశ నక్షత్రాలకు పేరు పెట్టిన దేవుడు అయ్యా. అయ్యా మానవులుగాను సొంత హస్తాలతో చేసినావు కనుక తండ్రి మా పేర్లన్నీ నీకు తెలుసు కనుక తండ్రి, ప్రతి ఒక్కరిని దర్శించు, దర్శించు, దర్శించు తండ్రి. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవుడు ఎడబాయను అనాథ చేయను తండ్రి. నాయన నీవు ఇచ్చిన వాక్కును తప్పే దేవుడు కాదు తండ్రి. మేము ఎన్నోసార్లు తీర్మానం చేసుకుంటాం కానీ తీర్మానం ప్రకారం జీవించట్లేదు. అయినా మన్నించి క్షమించండి. మరి యొక్క అయ్యా సంవత్సరంలో ప్రవేశించిన చేసిన చేయబోతున్న మేలన్నిటికీ స్తోత్రం, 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 వందనాలు చెల్లిస్తున్నాం. అసలు జ్ఞాపకం చేసుకో తండ్రి. ఇంకా మనం ఎంతో మంది ఎన్నో ఎంతో మంది ప్రయాసపడుతున్న ప్రతి ప్రయాసం నుండి వ్యర్థం చేయవు తండ్రి. నీకే స్తోత్రం, స్తోత్రం. అయ్యా అభిషేకించండి, అభిషేకించండి తండ్రి. అయ్యా వారిని నడిపించండి నాయన, గుడ్డి వారికి చూడండి తండ్రి. అయ్యా కళ్ళుండి నాయన మరి చూడని వారిని మందమతను దర్శించండి తండ్రి. మన నేత్రాలు తెరవండి తండ్రి. అయ్యా మరి కాళ్ళ నుండి తండ్రి రాలేని వారిని ఆత్మీయ కుంటితనం విడిపించండి అయ్యా, విడిపించండి తండ్రి. నీకే స్తోత్రం, స్తోత్రం. అయ్యా మరి నీ నామంలో తండ్రి చేతిలో కూడా నీ కోసం పనిచేయలేదు వారిని దర్శించు, దర్శించు తండ్రి. ప్రతి ఒక్కరితో మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు యేసయ్యా, నీకే స్తోత్రం, వందనాలు. అయ్యా నువ్వు కార్యం చేయి, కార్యం చేయి తండ్రి. నీకే స్తోత్రం తండ్రి. రాకడ సమీపం ఉంది తండ్రి. అందరినీ అగ్నిలోని లాగినట్టు లాగమన్నావు కదా తండ్రి. ఏ ఒక్కరికి సువార్తను అందించారు తండ్రి. తండ్రి పాత్రలు తండ్రి నీ ఆత్మతో మనల్ని నింపండి అయ్యా. అయ్యా మేము చెప్తే వాళ్ళు రారు తండ్రి. నాయన నీ నామంలో నువ్వు మాత్రమే ఆకర్షించండి అయ్యా. నీకే స్తోత్రం. ముఖ్యంగా యవనస్తులను జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో అయ్యా. అయ్యా త్రాగుబోతులను మార్చండి, మార్చండి, మార్చండి తండ్రి. మత్తుకు బానిసలైన వారిని దర్శించు నాయన, దర్శించు, దర్శించు, దర్శించు యేసయ్యా. నీ కోసం నీ ఇంటి కోసం ప్రయాసపడే బిడ్డలుగా వారిని మార్చుకో, మార్చుకో, మార్చుకో. ఎవరిని ఏ రీతిలో నువ్వు ఆకర్షిస్తావో తండ్రి నువ్వు ఆకర్షించమని నీ పాదాలు పట్టుకుంటున్నాను తండ్రి. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు అయ్యా. మరి ఆనాడు తండ్రి సౌలు పౌలుగా మార్చి తండ్రి తన ప్రాణమైన అయ్యా మరి ఇచ్చినాడు కదా తండ్రి. ఆ రీతిగా తండ్రి ఇప్పుడు యవనస్తులను జ్ఞాపకం చేసుకో తండ్రి, జ్ఞాపకం చేసుకో తండ్రి. సంఘానికి లోబడి అయ్యా దైవ సేవకునికి లోబడి తండ్రి నాయన మరి ఆనాడు మోషేకు తండ్రి అయ్యా మరి యెహోషువ కాలేబులను ఇచ్చినట్లు తండ్రి అయినా ఈ రోజు తండ్రి యవనస్తులు అనేవారు జీవితం గతించింది చాలు తండ్రి. ఇక నుంచైనా నాయన మేము దేవుని కోసం బ్రతకాలన్న ఆలోచన వారికి పుట్టించండి తండ్రి, నువ్వు పుట్టించండి అయ్యా. మా విశ్వాసాన్ని మాకు ధైర్యం పుట్టించండి తండ్రి. నీకే స్తోత్రం, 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 వందనాలు అయ్యా. బలమైన పాత్రలుగా తండ్రి సంఘంలో వాడబడినట్లు సహాయం చేయండి తండ్రి. అయ్యా సొంత పనులు చేసుకుంటూనే తండ్రి నీ సేవకుని తోడ్పాటుగా అయ్యా అనేకులను లేవనెత్తండి, లేవనెత్తండి, లేవనెత్తండి తండ్రి. నీకే స్తోత్రములు నాయన. అయ్యా ఎంతో మంది తండ్రి ఏ స్థితిలో పడి ఉన్నారో వారందరినీ నువ్వు దర్శించు తండ్రి, దర్శించు తండ్రి. నాయన త్రాగుబోతులను మార్చండి తండ్రి. మత్తు పదార్థాలు సేవించే వారిని దర్శించి తండ్రి. నీ సన్నిధికి వచ్చేలాగా రేపటి దినంలో నీ సన్నిధికి వచ్చేలాగా నువ్వు ఆకర్షించు, నువ్వు ఆకర్షించు అయ్యా. రేపటి దినంలో తండ్రి మందిరాలను మహిమతో నింపండి తండ్రి. కల్వరి అందరి మీద నీ ఆత్మను కుమ్మరిస్తాను తండ్రి. నీ అనేకులు తండ్రి నీ సన్నిధి నింపండి, నింపండి, నింపండి. వారికి వారు రాలేరయ్యా. నువ్వు ఆకర్షించు, నువ్వు ఆకర్షించు. మాత్రం ఏం కాదు తండ్రి, నువ్వు మాత్రమే వారిని ఆకర్షించు. వారి కోసం తండ్రి నిమిత్తం మాత్రం ప్రార్థిస్తున్నాం తండ్రి, గోజాడుతున్నాం తండ్రి. ఆయన మేము ప్రార్థించిన ప్రార్థనకి ఎన్నోసార్లు జవాబిచ్చిన దేవుడు తండ్రి. ఈ రీతిగానే తండ్రి రేపటి దిన తండ్రి నడిపించు, నడిపించు. తండ్రి నీకు వారి పేర్లన్నీ తెలుసును తండ్రి. వారందరినీ తండ్రి సంఘాలతో సంఘంలో నింపండి తండ్రి, నింపండి తండ్రి. నాయన నాయన మరి పాటలు పాడాలని ఆలోచన పుట్టించు, వర్తమానం చెప్పాలని ఆలోచన పుట్టించు. దైవసేవకునికి తండ్రి వాక్యం చదివే విషయంలో కూడా తండ్రి వారు తోడుకుంటూ సహాయం చేయ తండ్రి. లైవ్ ఏర్పాటు చేసినప్పుడు తండ్రి అయ్యా వారు తోడ్పాటుగా నిలబడి తండ్రి ప్రతి దానికి పిలవకుండానే స్వచ్ఛందంగా వారు వచ్చి అయా పనులు తండ్రి సంఘాల్లో చేయుటకు కృపను అనుగ్రహించు, కృపను అనుగ్రహించు తండ్రి. అయా మరి ఎంతో మంది యూట్యూబ్ ద్వారా తండ్రి నాయన మరి సేవకులు తండ్రి మరి అయా మరి నీ యొక్క సువార్తను అందిస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు తండ్రి. వారికి తోడ్పాటుగా తండ్రి ఎంతో మంది లేక సేవకులే చేసుకుంటున్నారు అయ్యా. వారికి తోడుగా అయ్యా యవనస్తులను జ్ఞానం ఉన్న వారిని లేవనెత్తు, లేవనెత్తు, లేవనెత్తు తండ్రి. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా. బలమైన దేవుడు తండ్రి, బలమైన వారిని ఎన్నుకో, జ్ఞానం లేని వారిని ఎన్నుకునే దేవుడు అయ్యా అన్నారు మోషే నిన్న వాడు ఊరుకున లేవు తండ్రి. అది నీ చిత్తము, నీ ప్రణాళిక తండ్రి. అంతమందికి తండ్రి నాయన మరి నాయకుడిగా నిర్ణయించినావు తండ్రి. ఈ రోజు సంఘాలలో తండ్రి ఎంతో మంది అయా మరి చదువులను ఉద్యోగాలను వదులుకొని తండ్రి నీ కోసం ప్రయాసపడుతున్నారయ్యా. వారి ప్రయాసం వ్యర్థం చేయవు తండ్రి. నీకే స్తోత్రం నాయన. ఇతరులకు మాదిరికరంగా తండ్రి సంఘంలో ప్రతి ఒక్కరిని అయా నిర్ణయించుకోండి తండ్రి. నీకే స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఆనాడు పేతురు ప్రసంగించినప్పుడు 3000 మంది ఒక్క ప్రసంగంలో రక్షింపబడినారు తండ్రి. అదే రీతిగా ఇప్పుడున్న అయా సేవకులను జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో. అనేకులకు మాదిరికరంగా నీ బిడ్డలు ఉండాలి తండ్రి. యూట్యూబ్ ద్వారా నీ బిడ్డలు సేవ చేసినప్పుడు తండ్రి అనేకులకు ఆత్మరక్షణ జరిగించండి, జరిగించండి, జరిగించండి తండ్రి. అయ్యా మరి నిజంగా మారుమూల గ్రామాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో అయ్యా. ఎంతో మందికి నీ పేరే తెలియదు తండ్రి. నీ పేరే తెలిసే నీ పేరును అయ్యా తెలియజెప్పే కృపను మాకు దయచేయండి, దయచేయండి తండ్రి. నీకే స్తోత్రం. ప్రార్థన ద్వారా యూట్యూబ్ నన్ను జరిగించి తండ్రి నాయన యూట్యూబ్కి ఎలాంటి ఆటంకాలు జరగకుండా సహాయం చేయి, సహాయం చేయి తండ్రి. వారు చేస్తున్న ప్రతి ప్రార్థన ప్రతిఫలం దయచేయి, దయచేయి, దయచేయి యేసయ్యా. మీకు అసాధ్యమైనది ఏం లేదు కనుక తండ్రి యూట్యూబ్ను అయ్యా కావలసిన సామాగ్రిని నువ్వు దయచేయి, దయచేయి, దయచేయి తండ్రి. నీకే స్తోత్రం. అనునిత్యం అయ్యా నువ్వు వారితో ఉండి వారిని నడిపించండి అయ్యా. నువ్వు కృపమయుడవు, దయామయుడవు తండ్రి. నీకే స్తోత్రం. ఎవరి గురించి ఏ రీతిగా ప్రార్థించాలో.